Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలోని స్థానిక మ్యూజిక్ హౌస్ వద్ద అనూస్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన గోపీకృష్ణుడు వేషధారణ పోటీలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా చిన్నారులచే ఉట్టికొట్టే కార్యక్రమం అనంతరం ట్రెడిషనల్ షో నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. లండన్ ఫిజియోథెరపిస్ట్ మోహిత్, అన్నపూర్ణ, శ్యామ్, తేజశ్రీ, శ్రీకాంత్, మహాలక్ష్మి, చిన్నారుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Come on. Slow, slow. Ready. రెండు మూడు సార్లు చేయండి.
విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం మణిదీపాచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్ఫుల్లపద్మపత్రాక్షం నీరజీమూతసన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీదేవి సంవృత్తం పీతాంబరసుశోభితం అవాపతులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం
బుద్ధయः ते ప్రాప్నువంతి మామేవ సర్వభూతాహితే రతాః.
మళ్ళీ మొదటి అధ్యాయంలో నేను శ్లోకాలు చెప్తాను కదా.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోऽధ్యాయः. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్రోవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः మామకా పాండవాశ్చైవ.